ఐగిరి నందిని నందిత మేధిని విశ్వ వినోదిని నందనుతే గిరివరవింద.
ధర్మార్థ కామములలోన ఏనాడు నీ తోడు ఎన్నడు.
అడ్డడ్డంగా నడు.
ఏం ఫోన్ తీసుకొని వచ్చు, బ్యాగ్ తీసుకొని వచ్చు?
ఊరే వెళ్తున్నా.
ఆ బ్యాగ్ తీసుకోనా? అది అంటుంది
నీకే anniversary gift.
నాకెందుకు ఇది ఇంత పెద్ద బ్యాగ్ గిఫ్టా?
అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పెళ్లి రోజు సందర్భంగా ఒక స్పెషల్ వ్లాగ్ని మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అన్నిటికన్నా ముఖ్యంగా మన విజయవాడ దుర్గమ్మ గుడి ఈ వీడియోలో మీరు మొత్తం చూడొచ్చండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వ్లాగ్ మే లెవెన్త్ సండే రోజు మా పెళ్లి రోజు అండి. ఆ రోజు తీసిన వ్లాగ్ ఇది. మా ఇంట్లో ఏ స్పెషల్ డే వచ్చినా ముందు అమ్మ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటామండి. సమ్మర్ కాబట్టి ఎండ బాగుంటుందని ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే నిద్రలేచాను. ఆ దేవుళ్ళకి పూజ చేసుకున్న తర్వాత నా దేవుడి ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. పెళ్లి రోజు, పుట్టినరోజు లేదా ఏదైనా వ్రతం లాంటివి చేసుకున్నప్పుడు మా వారి దగ్గర ఆశీర్వాదం తప్పకుండా తీసుకుంటానండి. అంతేకాదండి, ప్రతి శుక్రవారం పూజ అయిన వెంటనే తన దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటాను. మా పెళ్లి రోజు సందర్భంగా మా వారికి నేను ఈ షర్ట్ తీసుకున్నానండి. ఒక చిన్న గిఫ్ట్ ఆయనకి ఇచ్చాను. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక మార్నింగ్ ఎయిట్ కల్లా మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయిపోయాము. అసలు సెవెన్ కల్లా మేము ఇంటి దగ్గర నుంచి వెళ్ళాలి అనుకున్నాము ఈ ఎండకి భయపడి, కానీ ఎయిట్ అయిపోయింది. మా వారేమో ఉదయాన్నే పూజ వద్దు, గుడి నుంచి వచ్చాక చేసుకుందాము, ముందు గుడికి వెళ్ళి వచ్చేద్దాము, ఎండ ఎక్కువ అవుతుంది అన్నారు. కానీ నాకు అలా వెళ్ళబుద్ధి కాదండి. ముందుగా ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళాలనిపిస్తుంది. అది ఎంత ఎర్లీ మార్నింగ్ అయినా లేస్తాను నేను దానికోసం అని చెప్పి, లేదా ఒక్క పావు గంట అయినా కొంచెం స్పీడ్గా చేసుకునేలాగా అయినా నేను ప్లాన్ చేసుకుంటానండి. ఎందుకంటే ముందు ఇంట్లో దీపం పెట్టుకొని అప్పుడు మనం దేవత ఆశీర్వాదానికి వెళ్ళాలి. సో అందుకని ఒక అరగంట అటు ఇటుగా లేట్ అయింది. ఈ మధ్య ఫ్రైడే రోజు ఎలా ఉంటున్నారో సండే కూడా క్రౌడ్ అలానే ఉంటుందండి అమ్మవారి గుళ్ళో. బయట చూసారు కదా, అన్ని వెహికల్స్ అన్నీ ఆగిపోయినాయి. ఎక్కువగా కార్లే ఉంటున్నాయండి ఘాట్ రోడ్ పైకి వెళ్ళడానికి. అవన్నీ కూడా సైడ్ ఆపి ఒక్కొక్కటి పంపిస్తున్నారు. ఒక పక్క నుంచి కిందికి వచ్చే వెహికల్స్, ఇంకొక పక్క నుంచి పైకి వెళ్ళేవి. ఘాట్ రోడ్ కూడా చాలా ఫుల్గా ఉంది, అస్సలు ఖాళీ లేదు. ఈ కార్ పార్కింగ్ వల్ల, అంటే ఘాట్ రోడ్లో చాలా వరకు కార్ పార్కింగ్ ఒక సైడ్కి పెట్టేశారండి. ఒక సైడ్ అంతా బైక్ పార్కింగ్, ఒక సైడ్ అంతా కార్ పార్కింగ్ ఉంటుంది. సో దానివల్ల ఈ ఫ్రీ బస్సులు తిరగడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
కొంచెం ట్రాఫిక్ కనిపించినా కూడా ఎక్కడైనా కార్ల వల్ల ఆగిపోయినా సరే ఈ ఫ్రీ బస్సులు అలానే ఆగిపోతున్నాయండి చాలాసేపు. పాపం అందులో చాలామంది ఉంటారు కదా, సో అది చూస్తే నాకు కొంచెం బాధ అనిపించింది. ఈ ఘాట్ రోడ్ పైన వెహికల్స్ ఎన్ని వస్తున్నాయో, కాలినడకన ఎక్కే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. చూస్తున్నారు కదా, రోడ్ ఖాళీ లేదు. ఈ ఘాట్ రోడ్ పైన కూడా నడిచి ఎక్కేస్తున్నారు. ఇంకా ఈ బైక్ పార్కింగ్ అయితే చాలా వరకు ఉందన్నమాట. సో ఇక్కడెక్కడ ఖాళీ లేకపోతే ఎక్కడో చివర పెట్టుకోవాల్సి వస్తుంది. లక్కీగా ఎవరైనా బండి తీసే వాళ్ళు ఉంటే అప్పుడు మనం అక్కడే పార్క్ చేసుకోవచ్చండి. మా ఆయన ఈ గుళ్ళో ఉన్న జనాల్ని చూసి పొద్దున్నే వస్తే ఖాళీగా ఉంటుంది అనుకొని వచ్చాను, అందరూ నాలాగే ఆలోచించి ఉంటారా అంటున్నారు. ఘాట్ రోడ్ పైకి వెళ్ళగానే మా ఆయన తన ఫ్రెండ్కి ఫోన్ చేశారండి. పెళ్లి రోజు కదా, పంతులతో ఆశీర్వాదం ఇప్పిస్తాను అని చెప్పి శ్రీచక్రార్చన పూజ చేసే దగ్గర మమ్మల్ని కూర్చోపెట్టారండి. ఇక్కడ నేను స్తోత్రాలు చదువుకుంటూ కళ్ళు మూసుకొని అలానే ఉండిపోయాను. తర్వాత ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదన్నమాట, చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ అమ్మవారి గర్భగుడి పక్కనే చేస్తారండి శ్రీచక్రార్చన పూజ. ఈ పూజ చేయించుకోవాలంటే థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళని మాత్రమే ఎలో చేస్తారు. ఇక్కడ కూర్చున్న అందరికీ పంతులు గారు తీర్థం ఇవ్వడానికి వచ్చారండి ఆచమనానికి. అప్పుడు మా ఇద్దరి మధ్యలో బ్యాగ్ ఉండడం చూశారు. మా ఆయన షోల్డర్ పైన ఒక క్లాత్ వేసుకున్నారు, అది కూడా చూశారనమాట. ఇద్దరి మధ్యలో ఏమీ ఉండకూడదంటండి. ఆయన షోల్డర్ పైన క్లాత్ తీసి పక్కకి వేసుకోమని చెప్పారు. అలాగే బ్యాగ్ కూడా తీసి ఇటు పక్క పెట్టుకోమని చెప్పారు. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఏ పూజ చేసినా వాళ్ళిద్దరి మధ్యలో ఆఖరికి మన పిల్లలు కూడా ఉండకూడదండి. సో ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. నేను చిన్న బ్యాగే కదా మర్చిపోయి పెట్టేశాను. మా ఆయన కూడా షోల్డర్ పైన కర్చీఫ్ వేసుకున్నారండి. సో పంతులు గారు ఆ చిన్న వాటిని కూడా వద్దు తీసేసేయండి అని చెప్పారు. సో ఇవి చిన్న చిన్నవే అయినా మనం తప్పకుండా పాటించాలండి. నేను మెట్ల పూజ వీడియో పెట్టినప్పుడు అడిగారు కదా శారీస్ ఎక్కడ ఇవ్వాలని చెప్పి. మనం లోపల దర్శనం చేసుకొని బయటికి వచ్చేటప్పుడు చీరల కౌంటర్ అని ఇలా ఉంటుందండి. అది మీరు ఫ్రీ దర్శనం వెళ్ళినా, టికెట్ తీసుకొని వెళ్ళినా, ఎటు వెళ్ళినా సరే మనకి కౌంటర్ కనిపిస్తుంది. లోపల మనం అమ్మవారికి చూపించిన చీరని ఈ కౌంటర్లో ఇస్తే మనకు ఒక రసీదు ఇస్తారండి. ఆ శారీస్ అన్నీ కూడా ఇదిగో ఇక్కడ ఒక కౌంటర్ ఉంటుంది. ఇక్కడ మళ్ళీ రీసేల్ చేస్తారండి. మనం కావాలంటే వీటిని కొనుక్కోవచ్చు. అమ్మవారి గుడికి ఎదురుగా పందిరి వేశారండి. చాలా చల్లగా ఉంది. ఎండకి భయపడి అందరూ ఇక్కడే కూర్చుంటున్నారు చాలాసేపు, కదలట్లేదని చెప్పి. సెక్యూరిటీ ఎంత చెప్పినా వినట్లేదని వాటర్ బాటిల్తో వాటర్ని అలా స్ప్రే చేసుకుంటూ కూర్చున్నాడండి పాపం. చూస్తే అదే అనిపించింది, తను వాటర్ స్ప్రే చేస్తే వెళ్ళిపోతారు అనుకున్నారు, కానీ మన వాళ్ళు కూర్చోవడం మానేసి అక్కడ నించుని ఉండిపోతున్నారు చాలాసేపు. అది చూడగానే నాకు కొంచెం కామెడీగా అనిపించింది. కూర్చోవడం కుదరకపోయినా నించునైనా అక్కడే ఉంటున్నారు, కానీ అక్కడి నుంచి కదలట్లేదు. తన దయ వల్ల నాకు అమ్మవారి ప్రసాదం మళ్ళీ వచ్చిందండి. అంతేకాదు, ఇందాక శ్రీచక్రార్చన చేసే దగ్గర మేము కూర్చున్నాం కదా, అక్కడ పంతులు గారు వేద మంత్రాలతో సంకల్పం చెప్పించారండి. అంతేకాదు, మా అన్న వదిన వాళ్ళ పెళ్లి రోజు ఆశీర్వదించండి అని తను అడిగితే మా ఇద్దరిని ఆశీర్వదించి అమ్మవారి శ్రీచక్రార్చన చేసిన కుంకుమ పువ్వులు నాకు ప్రసాదంగా ఇచ్చి పంపించారండి. ఇంకా అక్కడి నుంచి అమ్మ దర్శనం చేసుకొని ఇటు గోపురం వైపుకి వచ్చాము. ఇక్కడ మనకి పెద్ద లలితాదేవి విగ్రహం ఉండేది, మీకు గుర్తుంది కదా. ఆ విగ్రహం ప్లేస్లో ఈ అమ్మవారిని పెట్టారండి. ఈ అమ్మవారు కూడా చాలా కలగా బాగున్నారు చూడటానికి. మామూలు రోజుల్లో గుడికి వెళ్ళడం కుదరట్లేదు అని సండే వెళ్దామని ప్లాన్ చేసుకునే వాళ్ళకి సండే గుడి అస్సలు ఖాళీ ఉండట్లేదంటండి. చాలా రష్గా ఉంటుందంట. హాలిడే కాబట్టి ఎక్కువ మంది సండే పూటే వస్తున్నారంట. టైం ఎక్కువగా లేని వాళ్ళు తొందరగా గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలనుకుంటే ట్యూస్డే వెళ్ళండి. మంగళవారం రోజు గుడి కొంచెం ఖాళీగానే ఉంటుందంట. సో ఆ రోజైతే మీకు దర్శనం తొందరగా అయిపోతుంది. ఇది మన బెజవాడ కనకదుర్గమ్మ పాత ఫోటో కదండి. అప్పుడు అమ్మవారి అలంకరణ ఇలా చేసేవాళ్ళు, ఎర్రని చీర కట్టి. ఈ ఫోటో మ్యాక్సిమం చాలామంది ఇంట్లో కూడా ఈ ఫోటోనే ఉంటుందండి ఇప్పటి వరకు కూడా. కానీ అమ్మవారి కళే వేరు కదా. ఈరోజు మాకు గర్భగుడి లోపల దర్శనం అయిందండి. నిజంగా అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఎంత అందంగా ఉందో ఆ తల్లి. ఇంకాసేపు ఉండనిస్తే బాగుండు అనిపించింది నాకు. మనం ఇంకాసేపు ఉంటే మన వెనుక ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువసేపు ఉండాల్సి వస్తుంది. సో వాళ్ళ కోసమైనా వెంట వెంటనే అందరినీ బయటికి తోసేస్తున్నారండి. కానీ అదే కరెక్టు. ఇంకా అమ్మవారి దర్శనం అయింది కదా, ఇప్పుడు స్వామి దర్శనం కోసం వెళ్తున్నామండి. వెళ్ళే దారిలో మనం కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ ఇంకా ఏవో కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. ఇక్కడ ఒక మండపం లాగా కడుతున్నారు. ఈ మండపానికి ఎదురుగా ఒక డోర్ కూడా ఉందండి. అలాగే ఇటు పక్కన ఒక బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఏం కడుతున్నారో మనకి పూర్తిగా కంప్లీట్ అయ్యేదాకా కూడా తెలియదు. ఇంతకు ముందు ఒక మండపం కట్టారు కదా, అందులో ఒక పక్క అమ్మవారి కుంకుమార్చన చేసేవారు, ఇంకొక పక్క ప్రసాదం కౌంటర్స్ పెట్టారు. కానీ ఇప్పుడు అది పడేసి మళ్ళీ వేరే ఏదో కడుతున్నారు. ఏవి మార్చినా కొన్ని పాత జ్ఞాపకాలు అలానే ఉండిపోతే బాగుంటాయండి. ఇక్కడ కృష్ణయ్య ఉన్నారు కదా, సో అది మాత్రం ఇంతవరకు ఎప్పుడు మార్చలేదు. పెయింట్స్ అవి వేసి నీట్గా చేస్తారు. మా చిన్నప్పుడు అమ్మతో గుడికి వచ్చినప్పుడు ఎక్కువగా కృష్ణయ్య విగ్రహాల దగ్గర ఆడుకుంటూ ఉండేదాన్ని. ఈ చూసిన ప్రతిసారి నాకు ఆ రోజులే గుర్తొస్తాయండి. ఇక మేము మెట్ల పై నుంచి దిగకుండా ఈ ఘాట్ రోడ్లో కిందకి వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ చండీ హోమం జరుగుతుందండి. స్టెప్స్ దిగగానే ఎదురుగా ఉంటుంది మండపం, అక్కడ చండీ హోమం చేస్తారు కదా. సో ఈరోజు స్పెషల్ డే కదా, కొంచెం పౌర్ణమి గడియలు ఇవాళ నుంచే స్టార్ట్ అన్నారు. సో అక్కడ ఖాళీ లేదనమాట, మెట్లన్నీ ఫుల్గా ఉన్నాయి. చాలామంది కూర్చొని కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే చండీ హోమానికి ఇద్దరు లేదా ముగ్గురిని మాత్రమే ఎలో చేస్తారు. ఇక ఎక్కువ మంది ఎవరైనా వస్తే లోపల ఖాళీ లేనప్పుడు బయట కూర్చోమని చెప్తారు. వాళ్ళందరూ ఆ మెట్ల మీదే కూర్చొని ఉంటారు.
అమ్మవారి గుళ్ళో చండీ హోమం జరిపించుకుంటే చాలా మంచిదండి. మేము ఆల్రెడీ రెండు సార్లు చేయించుకున్నాం ఇక్కడ. ఈ హోమం చేయించుకోవాలంటే థౌజండ్ రూపీస్ పెట్టి టికెట్ తీసుకోవాలి. వాటికి కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయండి, ఆ డేస్లో చేయించుకుంటే చాలా మంచిది. రీసెంట్గా గుడికి వచ్చిన వాళ్ళందరికీ తెలుసండి, శివాలయం కూడా చాలా పెద్దగా చేశారు. ఇంతకుముందు కన్స్ట్రక్షన్ అవుతూ ఉండేది. సో ఇక్కడ దర్శనం ఆపేశారు. స్వామి యొక్క ఆ రూపు అంటే ఆయన ప్రాణ ప్రతిష్టని అక్కడే అమ్మవారి గుడి దగ్గర చేశారు కదా. సో ఇప్పుడు గుడి ఓపెన్ అయిపోయింది, లోపల స్వామివారిని ప్రతిష్టాపించేశారు. ఈ పక్కనే ఒక మండపం కూడా కడుతున్నారండి. ఇది నవగ్రహ మండపంకి వెళ్ళడానికి ఇక్కడ లైన్లు ఉన్నాయి కదండి.
గుడి లోపల
అయినా సరే బయట ఇంకా ఎక్కువగా ఓపెన్ ప్లేస్ వదిలేశారు. అక్కడ ఏం కడతారో చూడాలి. కానీ చాలా పెద్దగా చేశారండి, చాలా రోజులు పట్టింది ఇదంతా చేయడానికి. అలాగే ఈ గుడి చుట్టూ కూడా ఇలా మూర్తులు పెట్టారు చూసారా, వృషభారూఢ మూర్తి, చంద్రశేఖర మూర్తి, అలా పెట్టిన విగ్రహాలన్నీ కూడా ఎంత బాగున్నాయండి. ఒకటి లింగావిర్భావ మూర్తి అని పెట్టారు. సో ఎప్పుడైనా వెళ్తే మీరు గమనించండి. ఇంకా స్వామి దర్శనం కూడా చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ప్రసాదం తింటున్నామండి.
ఇంట్లో
ఇంట్లో నేను పెళ్లి రోజుకి గులాబ్ జామ్ చేద్దాం అనుకున్నాను స్వీట్, కానీ ఏమీ చేయలేదండి. గుడికి వచ్చేసాం కదా. అమ్మవారి ప్రసాదాన్ని మించిన తీపి ఇంకేముంటుంది చెప్పండి. ఇక పెళ్లి రోజు మేము తీసుకున్న మొదటి స్వీట్ ఇదే అన్నమాట. ఈ కవర్లో లడ్డూతో పాటు మూడు డజన్ల గాజులు, అరటిపళ్ళు, నిమ్మకాయలు అన్నీ ఉన్నాయండి. కొంచెం కుంకుమ కూడా ఉంది. సో ఈ లడ్డూలన్నీ నేను ఇంటికి తీసుకెళ్ళలేదు, ఇక్కడే ఎవరైనా కొంచెం పెద్ద ముత్తైదులు ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి ఇద్దాం అనుకున్నాము. ఒకళ్ళిద్దరికి ఇక్కడే లడ్డు ఇచ్చామండి. ఇంకా గాజులు కూడా నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకరికి ఇచ్చాను. అన్నీ మన దగ్గరే ఉంచుకోవడం కన్నా అమ్మవారి ప్రసాదంగా పక్కన ఉన్న వాళ్ళకి కూడా పంచి పెడితే చాలా చాలా మంచిదండి. ఇక స్వామి దర్శనం కూడా చేసుకొని పైకి వెళ్తున్నామండి. ఎందుకంటే మా పార్కింగ్ ఘాట్ రోడ్ పైన బండి ఉంది కదా, మామూలుగా కాలినడకన వచ్చినా లేదా లిఫ్ట్ పైన వచ్చినా సరే ఈ కింద స్టెప్స్ ఉంటాయి, అటునుంచి దిగిపోవచ్చు. ఇంతకు ముందు నేను మెట్ల పూజ వీడియో పెట్టాను కదండి, అందులో పాత మెట్లకి నేను మెట్ల పూజ చేశాను. ఇక్కడ చూసారా, ఈ మెట్లకి కూడా పూజ చేసినట్లుగా ఉన్నారు. సో ఇటు కూడా చేయనిస్తారనుకుంటండి. నా చిన్నప్పుడైతే మేము ఇటే చేసేవాళ్ళం, నాకు బాగా గుర్తు. మా అమ్మతో వచ్చినప్పుడు ఈ మెట్లకే మేము పూజ చేసేవాళ్ళం. సో ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా జనం ఉంటున్నారు కదా, కొంచెం గుడిలో క్రౌడ్ ఉన్నప్పుడు మెట్ల పూజ కూడా అంటే కొంచెం రష్ ఎక్కువైపోతుంది కదండి.
ఇప్పుడు.
సో అందుకని ఓన్లీ పాత మెట్ల వైపే ఎలో చేసినట్టున్నారు. ఈ వ్లాగ్లో నేను అమ్మవారి గుడి మొత్తం వీడియో తీయడానికి ఒక కారణం ఉందండి. నేను లాస్ట్ టైం మెట్ల పూజ వీడియో పెట్టాను కదా, అందులో చాలామంది కామెంట్ పెట్టారండి, గుడికి వచ్చి దర్శనం చేసుకోలేని వాళ్ళు కూడా వీడియోలో అమ్మవారి గుడిని కానీ ప్రాంగణాన్ని కానీ చూసినందుకు చాలా సంతోషంగా ఉందని, మెట్ల పూజ ఎలా చేయాలి, ఎన్ని మెట్లు ఉంటాయి, సో ఇలా చాలామంది క్వశ్చన్స్ అడిగారు. ఇందులో ఇంకొక ఆశ్చర్యం ఏంటంటే మన తెలుగు వాళ్ళే కాదండి, ముస్లిం వాళ్ళు కూడా కామెంట్ పెట్టారు. వాళ్ళు కూడా మొక్కుకున్నారంట అమ్మవారికి మెట్ల పూజ చేయడానికి. సో ఎలా చేయాలి అక్క అని నన్ను కామెంట్లో అడిగారు. నాకు నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారి అనుగ్రహం పొందడానికి కులమత భేదాలు కూడా ఉండవు కదండి. సో అలాంటి భక్తుల కోసమే కనీసం దగ్గరికి వచ్చి అమ్మ దర్శనం చేసుకోలేని వాళ్ళు ఈ విధంగానైనా అమ్మవారి గుడి ప్రాంగణాన్ని చూసి ఆనందిస్తున్నారని వాళ్ళ కోసమే నేను ఇలా ఫుల్ వీడియో తీసి పెడుతున్నాను. గుడిలో చాలా చాలా మార్పులు వస్తున్నాయండి. ఇంతకుముందు ఈ అద్దాల మండపం ఇక్కడ లేదు. సో ఇది ఇలా కట్టి దీని లోపల ఒక రథం ఉందండి. ఒక సింహం ఎదురుగా ఉండి వెనక ఒక రథం ఉంది, చిన్న రథం. అలాగే వృషభ రథం కూడా ఇంకొకటి ఉందండి ఈ పక్కన. సో ఇవి రీసెంట్గా పెట్టారు ఇక్కడ. అలాగే ఇంకా మనం ఇక్కడ లక్ష్మీ గణపతి విగ్రహాన్ని ప్రతిష్టాపించారు కదా, ఇది ఎప్పుడో చేశారు కానీ ఓపెన్గా ఉండేది. సో ఇక్కడ కూడా ఇలా స్టీల్ రాడ్స్తో గ్రిల్స్ లాగా కట్టేశారనమాట, గుడిలాగా. ఇక్కడ పంతులు గారు కూడా ఉంటున్నారు. ఇక బయటికి వెళ్ళే దారిలో ఇక్కడ రెడ్ కలర్లో మార్క్ చేసి కనిపిస్తున్నాయి కదా, సో ఇవి మొన్న రీసెంట్గా జరిగిన తవ్వకాల్లో బయటపడినాయి అంటండి. ఇవి ఏదో ఆకారంలో ఉన్నాయంటండి. మనం దూరం నుంచి కదా, దగ్గరగా సరిగా కనిపించట్లేదు. ఒకటి మాత్రం నాకు పాము పడగలు కనిపించాయండి ఒక చోట మాత్రం. సో దూరం నుంచి జస్ట్ ఆ మార్క్ మాత్రమే మనం చూడగలం. రూపం అయితే అంత క్లియర్గా కనిపించట్లేదు. ఈ మధ్యకాలంలో ఇలాంటివి మనం ఎక్కువగా చూస్తున్నాం కదా. ఇక్కడ శివలింగం పెట్టారు కదా, అమ్మవారి గర్భగుడి ఎదురుగా కూడా పెట్టారండి. అవైతే చాలా బాగున్నాయి, అవి ఇంకా పెద్దగా ఉన్నాయి. అలాగే ఇక్కడ డొనేట్ చేసేవాళ్ళు అంటే కొంతమంది విరాళాలు ఇస్తారు కదండి గుడికి, అలాంటి వాళ్ళు వెయిట్ చేయడానికి ఒక అద్దాల మండపం కూడా కట్టారు. సో అది దీనికి ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. లోపల చాలామంది కూర్చొని వెయిట్ చేస్తున్నారు. ఎనిమిదింటికి ఇంట్లో నుంచి మేము గుడికి స్టార్ట్ అయ్యాం కదండి. మాకు దర్శనం అయ్యి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసరికి టైం పదైంది. సో అప్పటికే మా వారు ఆకలి ఆకలి అంటున్నారు. ఇక రాగానే తనకి టిఫిన్ కోసం అని చెప్పి దోశలు వేస్తున్నాను. పదింటికి కూడా మేము రిటర్న్ వస్తుంటే గుడి కొంచెం కూడా ఖాళీ లేదండి. ఆల్రెడీ మీరు వీడియోలో చూసే ఉంటారు కదా ఎంత పెద్ద లైన్ ఉందో, అయినా సరే వస్తున్నారు. అమ్మవారి దర్శనం చేసుకోవాలి అని మనసులో సంకల్పం ఉంటే ఎండ వాన ఏవి మనల్ని ఆపలేవు కదండి. ఇంటికి వచ్చాక చిన్న చిన్న పనులుంటే చేసుకొని కొంచెం కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నానండి. మా పెళ్లి రోజుకి మా ఆయన ఇచ్చిన surprise gift ఏంటో మీరే చూసేయండి.
ఏం ఫోన్ తీసుకొనొచ్చు, బ్యాగ్ తీసుకొనొచ్చు.
ఊరు వెళ్తున్నా.
ఆ బ్యాగ్ తీసుకోనా? అదేంటి అంటుంది?
నీకే anniversary gift.
నాకెందుకు ఇది ఇంత పెద్ద బ్యాగ్ గిఫ్టా?
ఏంటిది
నువ్వు ఆఫీస్కి వెళ్ళడానికి క్యారేజ్ పెట్టడానికి సరిపోవట్లేదు అంటున్నావుగా, ఈ బ్యాగ్ సరిపోద్ది.
మరి దీని మీద జ్యువెలరీ అని రాస్తుంది, ప్రీమియం సిల్వర్ జ్యువెలరీ.
ఆ డిజైన్ వచ్చింది అట్లా.
మరి లోపల ఏం పెట్టించావు? బ్యాగ్ బ్యాగ్ లోపల ఏమైనా ఉందా? ఈ బాక్స్ ఉందండి, సిల్వర్ జ్యువెలరీయా?
లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అడిగావు కదా,
లక్ష్మీదేవి
వేసుకో.
వేసుకో నాకు ఫస్ట్ అమ్మవారికి. ఏంది రోజ్ గోల్డ్లోనా?
Rose gold
colour ఇట్లా ఉంది.
ఇప్పుడు ట్రెండ్ అంట ఇది. వద్దనుకుంటే వాళ్ళు వేరే మ్యాట్ ఫినిషింగ్, వేరే గోల్డ్ ఫినిషింగ్ వేసి ఇచ్చేస్తారంట.
బాగుంది.
మదర్స్ డే గిఫ్ట్గా అనుకొని ఆ గోల్డ్ కాయిన్ ఒకటి ఇచ్చారు.
ఇదా అందరికీ ఇస్తున్నారా?
అందరికీ ఇస్తున్నారు.
అదే అప్పుడు మనం వెళ్ళాము అదేనా?
మామూలుగా సిల్వర్ ఎక్స్చేంజ్లో తీసుకున్నా, మన దగ్గర ఓల్డ్ సిల్వర్ ఉంది కదా మూడు గిన్నెలది, అది ఇచ్చేసి తీసుకున్నా.
మూడు గిన్నెల సిల్వర్ది
మూడు గిన్నెలు గుత్తి అది పైన ఇరిగిపోయింది కదా, అది ఇచ్చేసి తీసుకున్నా. బాగానే ఇచ్చారు వెయిట్ రేట్.
బాగుంది.
మళ్ళీ లైఫ్ టైం సర్వీస్ అంట, ఫ్రీ సర్వీస్.
ఎప్పుడు పోయినా వేస్తారా మళ్ళీ?
ఎప్పుడు పోయినా ఇస్తారు. కింద బీడ్స్ కావాలన్నా ఇక్కడ గోల్డ్ వచ్చినాయి కదా పూసలు, అవి తీసేసి గ్రీన్ బీడ్స్ కావాలన్నా వేస్తారంట. లోపల కూపన్స్ ఇచ్చారు మళ్ళీ అవి కాక. మన anniversary gift సర్ప్రైజ్ ఇవ్వాలని అన్నా, సరే అయితే మేడం తరపున మా తరపు నుంచి అని చెప్పి ఎక్స్ట్రాగా ఆ బ్యాగ్లో ఉన్నాయి రెండు కూపన్స్ ఇచ్చారు.
కూపన్సా ఎక్కడున్నాయి?
ఒక స్క్రాచ్ కార్డు కూడా ఇచ్చారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అందులో ఏది వస్తే అదట. ఈ థౌజండ్ రూపీస్ అంట కూపన్స్ రెండు ఇచ్చారు. అంటే ఫైవ్ థౌజండ్ ఎబోవ్ చేసిన వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క కూపన్ అట. మనది మొత్తం అది థర్టీన్ థౌజండ్ అయింది.
థర్టీన్.
డిస్కౌంట్ పోను అట్లా ఇచ్చారు. మనకు సిల్వర్ తీసేసి మిగిలిన బ్యాలెన్స్ తీసుకున్నారు అంతే.
ఈ కూపన్ ఈ స్క్రాచ్ కార్డ్ స్క్రాచ్ చేయొచ్చా?
చెయ్యి, నిన్న అక్కడ చేద్దామా చెయ్యండి సార్ అంది. వద్దులే నీతో చేద్దామని చెప్పి ఇంకా
ఏదన్నా ఇస్తే స్క్రాచ్ చేస్తాను.
దేని చేస్తావు
కాయిన్,
కాయినా
వన్ రూపీ కాయిన్ కానీ గుర్తు చేస్తారా?
చెయ్యి కోరుతాం.
ఏముంటుంది దీంట్లో?
అక్కడ పైన ఉన్నాయి కదా, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంటుందంట. చాలా
నెంబర్ ఎయిట్ ఏదో వచ్చింది,
అక్కడ రాశారు కదా కూపన్ మీద ఆ ఐటమ్స్.
నెంబర్ ఎయిట్ అని ఉంది.
ఆహా, ఇందులో చూడు, కూపన్లో చూడు, కూపన్లో ఇక్కడ
Okay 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 number eight twenty percent flat discount, two thousand rupees cash back రావచ్చుగా.
Twenty percent అంటే ఇంకెక్కువ కదా. ఇప్పుడు మనం ఇరవై వేలు కొన్నాం అనుకో, ట్వంటీ పర్సెంట్ అంటే ఎంత, నాలుగు వేలు వస్తుంది.
గోల్డ్ కాయిన్ అంటే ఇంకో గోల్డ్ కాయిన్ ఇలాంటిది ఇస్తారా?
ఇస్తారు. వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఇంకా బెస్ట్.
హాలిడే ప్యాకేజ్ అంట,
అవి రావులే, పెడతారు అంతే, ఎవరికో లక్కీ ఉన్న వాళ్ళకి.
డైమండ్ రింగ్ అంట, సిల్వర్ రింగ్ అంట, సిల్వర్ కాయిన్, పర్ల్ చైన్.
ఎంతకు నచ్చిందా
బాగుంది, చాలా బాగుంది.
మోడలు?
మోడల్ కూడా బాగుంది. వేసుకోవాలి, వేసుకున్నాక ముందు అమ్మవారికి వేసి తర్వాత మనం వేసుకోవాలి.
Thanks చెప్పడాలు ఇంకేమీ లేవు ఇక. పొద్దున్నుంచి మొహం అంతా మార్చుకొని కూర్చున్నావు అట్లాగా, ఏమి ఇవ్వలేదు ఏమి ఇవ్వలేదని.
Thank you so much, thank you so much.
So చూసారు కదండి, ఇది మా వారు నాకు ఇచ్చిన marriage day సర్ప్రైజ్. ఈ బ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మనందరికీ అమ్మ అయినా ఆ దుర్గమ్మ దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.